హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీరు చూస్తున్నది చక్కని పచ్చని పార్కు. ఇది ఒరిస్సాలోని కోరాపుట్ సమీపంలో దమన్ జోడి పార్కు. ఈ పార్కులో విశేషం ఏంటంటే చాలా ఎత్తైన ఒక గొప్ప డైనోసార్తో ఈ పార్కు మనకు ఆహ్వానం పలుకుతూ ఉంది. ఇక్కడ నేను ఎప్పుడు చూడని చాలా ముద్దలు ముద్దలు ఉన్నటువంటి ఒక వైట్ ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇవి నాకైతే పేరు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. అదేవిధంగా మరి పచ్చని తివాచి లాంటి చక్కని గడ్డి, ఎటు చూసినా మనసుకు ఆహ్లాదం కలిగించే చక్కని చెట్లు, గుబుర్లు, పొదలు, ఊసులాడే పువ్వులు, దోబూచులాడే పొదరిళ్ళు, ఇలా ఎంతో ఆహ్లాదకరమైన విశాలమైనటువంటి చక్కని పార్కు చూసామండి. మరి ఈ పార్కులో ఇంకా చాలామంది సేద తీరుతూ ఉన్నారు. చక్కని ఎన్నో విశేషమైనటువంటి రకరకాల పువ్వులు, అదేవిధంగా ఇండియన్ ఫ్లాగ్ ఆకారంలో పెంచినటువంటి మరి ఫెన్సింగ్ పువ్వులు, ఇవన్నీ కూడా చాలా మనసుకు ఆహ్లాదం కలిగించాయి.
ఇలాంటి ఎన్నో మంచి.
విశేషమైనటువంటి వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు డైలీ ఎన్నో మంచి విషయాలతో కూడినటువంటి వీడియోస్ మన ఛానల్ నుండి అప్లోడ్ అవుతున్నాయి. Please like.